ఇవాళ శాసనసభల అటెండర్గాని ఎదురు పడ్డాడు సార్ ఒక్క మాట అన్నాడు నేను అందరితో మాట్లాడతాను మీకు తెలుసు కదా ఎవరైనా వల్కరిస్తే ఆగిన ఏంది సార్ చెప్పని సార్ మీరు ఒక్క మాట చెప్పాలి ఇవాళ సాయంత్రం ఎల్బి స్టేడియం బోతూరు కదా అని ఏం సంగతి చెప్పాన ఏం లేదు సార్ మీరు చెప్పాల్సింది ఒకటే మాట కంచర గాడితే ఇంటికి పంపించి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారని మీరు చెప్పండి సార్ అన్నాడు గత ప్రభుత్వంలో ఉన్న కంచర గాడిదను ఇంటికి పంపించి ఈ ప్రభుత్వంలో రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు ఏ రేసుకు పోయినా ఆ గుర్రాన్ని గెలుపు ఆ కంచర గాడిదకు మళ్ళా అధికారం అనేది కలలో మాట అన్న సంగతి మీరు చెప్పాలి సార్ మీరు చెప్తే నేను ఇంట అని చెప్పి శాసనసభలో ఉన్న ఒక అటెండర్ నాకు చెప్పింది గా అటెండర్ ఉన్న ఇంగిత జ్ఞానం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన రావుకు ఎందుకు లేదని నేను అడుగుతున్నా ఆయన అంట మళ్ళు వస్తాడంట ఎట్లొస్తావా నీ నడవనికనే చక్కలేదు నీకు నడవనీకనే వస్తలేదంటవి వీల్ చైర్లో తిరుగుతున్నాంటివి ఎట్లకెళ్ళి వస్తావు ఎట్లకెళ్ళి అని నేను అడుగుతున్నా ఒకవేళ నువ్వు రావాలనుకుంటే గిన్ని వేల మందికి వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఊపురా వాళ్ళకు వచ్చిన నౌకరేంది పోలీసు నౌకరే కదా వాళ్ళు ఊకుంటారా నువ్వు నువ్వు యాడికన్నా పోతే ఇవాళ ట్రైనింగ్ అయినాక రాష్ట్రం నలుమూలల ఈ యువకులే కదా ఉండేది ఈ తెలంగాణను దోసుకున్న నిన్ను ఈ తెలంగాణను నీ కుటుంబం కోసమే బలిచ్చిన నిన్ను ఈ పిల్లలు పోలీసులు అయ్యి లాఠీలతో నాలుగు మోకాల చిప్పల మీద కొట్టి తీసుకుపోయి లాకప్ లేస్తారు ఇంతకాలం వాళ్ళ చేతుల పెత్తనం లేకుండే ఇవాళ వాళ్ళ చేతులకే పెత్తనం వచ్చింది